నేను మళ్ళీ చెప్తాను, నీ ధైర్యం నీ దేవుడైతే. దాచిన మూటో వెనక బలగము నీకేది నుండి దాన్ని బట్టి ధీమాగా ఉంటే నేను చెప్పలేను, కానీ నీ ధైర్యము నీ దేవుడైతే యేసు రక్తమే జయం. నువ్వు కొట్టినట్టే మార్కు తిరగలేదు నీకు, ఇంకా నీకు ఒక ప్రతిఫలం ఉందంట. ఏమేన్? ఎంతోమందికి మేలు చేశావు, నా నీతి నేను కాపాడుతాను అనుకున్నా, ఒకవేళ లేదేమో, జనం తిని మర్చిపోయారేమో, మేలులు పొంది మర్చిపోయారేమో, ఉపకారం పొంది ద్రోహం చేశారేమో, వదిలాయి నాకు ఎటెళ్ళినా ఎదురుగా ఎదురవుతుందని చెప్పేసి కృంగిపోతున్నావా? లేకపోతే నా దేవుడు ఉన్నాడు రా, చూస్తున్నాడు, ఏదోటి చేస్తాడు ఆయన. ప్రళయభీకర సముద్రం నొరగొరగొక్కుతూ మీదకు వచ్చేస్తాడు, ఏ ధైర్యంలో ముందుకెళ్తున్నావు అంటే, ఎవరు సమస్యలతో ధైర్యంగా పోరాడుతున్నారో, ఎవరు ఇబ్బందులతో ధైర్యంగా పోరాడుతున్నారో, మిన్ను విరిగి మీద పడుతున్న ధైర్యమును కోల్పోకుండా ఎవరు నిలబడుతున్నారో వాళ్ళు ధైర్యాన్ని బట్టి వారికి ఒక ప్రతిఫలం సిద్ధపరిచాడంట దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీ శక్తికి మించిన సమస్యలు, నీ అనుభవానికి మించిన సవాళ్ళు, అర్థం కాని పరిస్థితులను ఎదుర్కొని నిలబడ్డప్పుడు అధైర్యపడటం, ఆందోళన పడటం మానవ సహజం కదా. మనుషులందరూ భయపడ్డట్టే, బలహీన పడ్డట్టే, ఆందోళన పడ్డట్టే నువ్వు నువ్వు కూడా పడితే దేవునికి ఏం సంతోషపడదు అందులో. ఈ పొద మీదకి వచ్చినంత మంటే ఈ అగ్ని ఇంకొక పొద మీద ఉండి ఇప్పటికి ఎప్పుడో బూడిదైపోను. ఈ పొద ఎందుకు నిలబడిందంటే ఆ పొద నడుమ యెహోవా ఉన్నాడు కాబట్టి. యెహోవాను కలిగిన పొద యెహోవాను బట్టి ధైర్యంగా ఉండాలి, కానీ పైన ఆకుల మీద ఉన్న మంటలను బట్టి భయపడకూడదు కదా. ఫర్ ఎనీ రీజన్ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ధైర్యమును కోల్పోకుండా ఉంటే మాత్రం దానికి ఒక ప్రతిఫలం ఉందంట. నిన్ను అడుగుతారు స్నేహితులు, బంధువులు, ఇన్ని టెన్షన్లు పట్టుకొని, ఇన్ని ప్రశ్నలు పెట్టుకొని, ఇన్ని సవాళ్ళు పెట్టుకొని నీకేంట్రా ధైర్యం ఏంట్రా, నీకేం బుర్ర పని చేస్తుందా, అసలు తెలివైనోడివేనా, ఒంటి మీద ఇంటి మీద సోయిందా నీకు అసలు? దర్జాగా మూడు పూటలు నేను ఏడు గంటలు పడుకొని లెగుతున్నావు నువ్వు, ఏం రకం నువ్వు అసలు? నీ గురించి ఆలోచిస్తే నాకే నిద్ర పడతలేడు, నువ్వు బాగా తిని పడుకుంటున్నావు. ఒకవేళ నీ ధైర్యం నీ దేవుడైతే, ఆమేన్, వాడికి వెనకాల బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా, వాడి పక్కన నిలబడేవాడు లేకపోయినా నన్ను బట్టి ఆడు ధైర్యంగా ఉన్నాడని దేవుడు కానీ సంతోషపడ్డాడా, కొట్టేసినట్టు నువ్వు ప్రైజ్ చేసేసి రక్తం ఇచ్చి. హల్లెలూయా. నేను అనుకుంటున్నాను దేవతలు దేవదూతలందరూ పిలిచి చూడండిరా అని చూడండిరా, ఆడుకున్న ఆడు బతికెంత, ఆడు ఆడి జీవితం ఎంత, ఆడికి వచ్చిన కష్టాలేని పరిస్థితులు అంటే ఆడు ఎంత నిబ్బరంగా ఉన్నాడు చూడరా, ఆడురా నా కొడుకంటే ఎట్లా ఉండాలిరా, శాంక్షన్ చేసి పడేసాడు. ఎంత నీకు ఆశీర్వాదం.
నేను మళ్ళీ చెప్తాను, నీ ధైర్యం నీ దేవుడైతే. దాచిన మూటో వెనక బలగం నీకేది నుండి దాన్ని బట్టి ధీమాగా ఉంటే నేను చెప్పలేను, కానీ నీ ధైర్యం నీ దేవుడైతే యేసు రక్తమే జయం. ఏ నువ్వు కొట్టినట్టే మార్కు తిరగలేదు నీకు, ఇంకా నీకు ఒక ప్రతిఫలం ఉందంట. ఏమేన్? ఎంతోమందికి మేలు చేశావు, నా నీతి నేను కాపాడుతాను ఒకవేళ లేదేమో, తినం తిని మర్చిపోయారేమో, మేలులు పొంది మర్చిపోయారేమో, ఉపకారం పొంది ద్రోహం చేశారేమో, వదిలాయ్ నాకు ఎటెళ్ళినా ఎదురుగా ఎదురవుతుందని చెప్పేసి కుంగిపోతున్నావా? లేకపోతే నా దేవుడు ఉన్నాడు రా, చూస్తున్నాడు, ఏదోటి చేస్తాడు ఆయన. ప్రళయభీకర సముద్రం నొరగొలగొక్కుతూ మీదకు వచ్చేస్తాడు, ఏ ధైర్యంలో ముందుకెళ్తున్నావు అంటే దేవుడే నీకేడు ధైర్యం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. అంత ప్రళయభీకర సముద్రం, ఎర్ర సముద్రం ఉప్పొంగుతూ కన్నెర్ర చేస్తూ మీదకు వచ్చేస్తున్న పరిస్థితులు కనబడుతుంటే మోషే ప్రార్థన చేస్తాడా చేయడా? అక్కడ ప్రార్థన చేసి నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అంటాడు. ఇది నాకు ఒక పాయింట్ మీద బుర్రపడి ఒక పెద్ద పాట రాశాను నేను ఒక రాత్రి అంతా. మీకు ఆ సాక్ష్యం చెప్పాను, గుర్తుందో మర్చిపోయింది మర్చిపోయారు మీరు. సింగపూర్ ట్రిప్ క్యాన్సిల్ అయ్యి ఫ్లైట్స్ అంతా మొత్తం రద్దు అయిపోయి కొన్ని లక్షల రూపాయలు లాస్ అయిపోయి, ఇంత ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడితే, ఇంత జాగ్రత్తగా ఉంటే, కడుపు కట్టుకొని ప్రతి రూపాయి దేవుని సేవ కొరకు దేవుని భయంతో ఖర్చు పెడుతుంటే ఎన్ని లక్షల రూపాయలు నష్టం అయిపోతే ఎవడైనా ఏం చేస్తాడు? మోకాళ్ళు బట్టి ఎడతాడు, ఎడవడా? ఆ రాత్రి ప్రార్థన చేస్తాడు, నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అని యేసు ప్రభు, ఇప్పుడు ప్రార్థన చేస్తే ఏం చేయాలా? ఇంకేం చేస్తామండి ఆ టైంలో? ఒక దెబ్బ తగిలితే, నష్టం వస్తే, ఒక ప్రమాదం వస్తే, ఎడుబోలు అర్థం కాకపోతే మనం ప్రార్థనలు కాకపోతే ఇంకెక్కడ కూర్చుంటాం వెళ్ళి? గుండెలు అదిరిపోయేలాగా చెవులు గింగురు మనం వినపడుతున్నా సార్, నువ్వెందుకు ప్రార్థన చేయించున్నావు? లేడీమాట సాగిపో, ఏడు సాగిపోవడం, సాగిపోవటానికి దారుంటే ఎందుకు ఆగుతామండి? ఒక పని చేయలేదు నాకు. కంటి మీద కునుకడి తొట్టేసి రక్తం ఏం చేయం? ఎందుకు ఇలా నేనేం తప్పు చేశాను, ఎక్కడ పొరపాటు చేసుకున్నాను? దేవుని వాక్యాన్ని ప్రార్థన పూర్వకంగా ఎందుకు ఎందుకు వెళ్ళి నిద్ర అడతలేదు. ఇంకా తీసి బైబిల్ ఓపెన్ చేస్తే యేసు రక్తం ఏం చేయం? వెనకాలేమో జనం వాళ్ళు చంపేస్తే తెచ్చావా, సముద్రంలో కలిపేస్తావా? అక్కడ ముప్పై నలభై లక్షలు జనం కలబడిపోతున్నారా? ఎదురుకున్న సముద్రం హే అని మీదకి వచ్చేస్తుంది. అది ఏం చేయాలా? ఎవడైనా ప్రార్థన చేస్తాడు, ఇంకేం చేస్తాడు? ప్రభు అంటే ఏ ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అంటే ఏం చెప్పాలి జవాబు?
కొన్ని కొన్నిసార్లు ప్రార్థన మాత్రమే చేస్తే కుదరదు, ముందడుగు వేయాల. ప్రార్థన చేయటానికి కారణం గుండె లభించిపోయి భయం వేసి ముందడుగు వేయలేకపోవటానికి కారణం ధైర్యం సరిపోక. ప్రార్థన చేసేటప్పుడు ధైర్యం లేకపోతే ఎలాగా? అది పాయింట్ అనమాట. స్తోత్రం చెప్తారు. హల్లెలూయా. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వాక్యం ఏం చెప్తుంది? నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? ఏయ్, ఎంత పెద్ద భక్తి చేస్తున్నా కంగారు పడిపోతున్నా, వేండా నిలబడా. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పరే హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై ఎనిమిది ఒకటి సామెతల గ్రంథంలో అంటాడు, నీతిమంతులు సింహం వలె నీతి ధైర్యం పుట్టించాలి. భక్తి ధైర్యం, నీ నీతి ఉందన్న దేవుడు అప్పుడు స్తోత్రం చెప్పరే. నీకు నీతి ఉందా? నీకు ధైర్యం రావాలంతే. నీకు భక్తి ఉందా? నీకు ధైర్యం రావాలంతే. మిన్ను విరిగి మీద పడిపోతున్నా కనపడుతున్న క్లియర్గా కొండలు వచ్చి మీద పడిపోతుంటే కూడా ఏ రక్తమే జయం, ధైర్యంగా కూర్చోవడమే. స్తోత్రం చెప్పరే. సందర్భం చెప్తున్నాను, నీకు లేనిపోని మొండి ధైర్యం, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన, దేవునికే వ్యతిరేకంగా వెళ్ళే అడ్డగోలు పనికిమాలిన బుద్ధిహీన పాపిష్టి ధైర్యం ఉండకూడదు సుమా. మరి నా పేరు మీద రెఫరెన్స్ jafanya. ధైర్యం మనం ధైర్యంగా తాగేస్తే బెటర్ కొమ్మ తీసుకున్నా. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి పనికొచ్చే మొండి పనికి మళ్ళీ పాపిష్టి ధైర్యం వద్దా?